The first step towards achieving your dreams is having the right coach. Get the best education with Anil Nair Classes and make your sixty plus aptitude exams dreams come true.
Anil Nair Classes, a comprehensive online learning platform for the students preparing for C A T, S S C, Bank P O, C L A T, I P M, placements, and other sixty plus competitive exams of India. You can crack any exam by some unique shortcut techniques with strong conceptual foundations.
Download the app now.
Amount ఏమో six nine six two, principal ఏమో ఫోర్ ఎయిట్ త్రీ సెవెన్. చాలా ఈజీగా చేయొచ్చు. Yes or no? Next కాన్సెప్ట్కి వెళ్ళనా సార్? అందరికీ డౌట్ అర్థమైందా? Is the doubt very very clear to everybody? ఒక థర్డ్ క్లాస్ స్టూడెంట్ అడిగిన డౌట్ని మనకేందంటే దరిద్రంగా క్యారీ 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 అని చేస్తారు. అది మూడు డిజిట్లు నాలుగు డిజిట్లు ఉంటే అది బై నేచర్ రైట్, అదొక ప్రాబ్లంకి వస్తుంది. నెక్స్ట్ లాజిక్కి వెళ్దాం రైట్. ఇవన్నీ మీరు ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్లో నేర్పించకుండా మీ ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు, మీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఎవరున్నా కానీ ఈ ఒక్క క్లాస్ లింక్ని దయచేసి షేర్ చేయండి సార్. దౌర్భాగ్యం దరిద్రం ఏంటంటే మ్యాథ్స్ని ఒక బ్యూటిఫుల్ వే ఆఫ్ లెర్నింగ్గా చూడకుండా మనము దీన్ని చాలా కాంప్లికేట్ చేస్తాము. Doubt two doubt two doubt two పిల్లలకు కరెక్ట్గా మ్యాథ్స్ ఫౌండేషన్ పడితే ఈ వేల వేల కోచింగ్లు చెప్పే అవసరమే లేదు సార్. డౌట్ టూ, తొంభై ఆరు ఇంటూ తొంభై ఏడు, తొంభై ఆరు ఇంటూ తొంభై ఏడు. దీనికి చాలా మెథడ్స్ ఉన్నాయి సార్. తొంభై ఆరు ఇంటూ తొంభై ఏడు ఒకటేమో జనరల్గా మనం టెక్స్ట్ బుక్ మెథడ్స్ చూద్దాం. టెక్స్ట్ బుక్ మెథడ్స్ చూద్దాం. టెక్స్ట్ బుక్ మెథడ్స్ టెక్స్ట్ బుక్లో మనకు ఎలా సాల్వ్ చేస్తారు, చాలా మెథడ్స్ ఉన్నాయి. ఫస్ట్ టెక్స్ట్ బుక్ మెథడ్ చెప్తాను. మెథడ్ వన్ మెథడ్ వన్ తొంభై ఆరు ఇంటూ తొంభై ఏడు. జనరల్గా మనకు చెప్పేది ఏంటంటే ఏడార్ల నలభై రెండు, రెండు నాలుగు క్యారీ, తొమ్మిదేళ్ల అరవై మూడు ప్లస్ నాలుగు అరవై ఏడు, ఇది six seventy two. Nine six are fifty four, nine nine are eighty one plus five eighty six, ఇది నైన్ త్రీ వన్ టూ. దీన్ని కొన్ని దగ్గర ఏమంటారంటే క్రిస్ క్రాస్ మెథడ్ అని కూడా అంటారు.
క్రిస్ క్రాస్ అని కొంతమంది టీచర్లు మీకు ఏవేవో చెప్తారు సార్. వేదిక్ మ్యాథ్స్ అని ఇలా చెయ్యండి, ఇలా చెయ్యండి, ఇలా చెయ్యండి, రైట్? ఇదేం సార్ చూస్తే ప్రాబబ్లీ నా క్లాస్ విన్న పిల్లలు నవ్వుకుంటారు. Ninety six into ninety seven criss cross multiplication అంటారు, స్పీడ్ క్యాల్కులేషన్ అని అంటారు. చాలా సింపుల్గా ఫస్ట్ సారి వినంగానే పిల్లోడికి అర్థం కావాలి సార్, ఆడికి ఎక్కడా ఒక డౌట్ రాకూడదు. Ninety six into ninety seven. ఇది కాకుండా జనరల్గా మనకు ఆర్థర్ బెంజమిన్ ఒక కాన్సెప్ట్ ప్రపోజ్ చేశాడు, అది కూడా డిస్కస్ చేసి తొంభై ఆరు ఇంటూ తొంభై ఏడు, తొంభై ఆరుని తొంభై ఆరు వంద కంటే నాలుగు తక్కువ, తొంభై ఏడు వంద కంటే మూడు తక్కువ, క్రాస్ అడిషన్ ఎంత? తొంభై మూడు. తొంభై ఆరు నాలుగు కంటే తక్కువ, తొంభై ఏడు మూడు కంటే తక్కువ, తక్కువ కాబట్టి మైనస్ నాలుగు మైనస్ మూడు, తొంభై ఆరు మైనస్ మూడు ఎంత? తొంభై మూడు. తొంభై ఏడు మైనస్ నాలుగు ఎంత? తొంభై మూడు. తొంభై మూడు ఇంటూ బేస్ ఎంత? హండ్రెడ్, మైనస్ ఇంటూ మైనస్ ఎంత? ప్లస్, నాలుగు మూడుల పన్నెండు. ఆన్సర్ ఎంత? Nine three one two. ఇది రెండో పద్ధతి. ఇది మీకు టెక్స్ట్ బుక్లో ఇలా చెప్తారు, ఇలా చెప్పి ఏదో క్రిస్ క్రాస్ మెథడ్ అని అంటారు. దాని తర్వాత మెథడ్ టూ డీవియేషన్ మెథడ్. ఇదేమో క్రిస్ క్రాస్ మెథడ్, దీన్నేమో డీవియేషన్ మెథడ్ అని అంటారు. డీవియేషన్ అంటే ఎంత పెరుగుతుంది ఎంత తగ్గుతుంది. తొంభై ఆరు వంద కంటే ఎంత తక్కువ? మైనస్ నాలుగు. తొంభై ఏడు వంద కంటే ఎంత తక్కువ? మైనస్ మూడు. క్రి క్రాస్ క్రాస్ అడిషన్ చేస్తే సేమ్ రిజల్ట్ రావాలి. తొంభై ఆరు మైనస్ మూడు ఎంత? తొంభై మూడు. నైంటీ సెవెన్ మైనస్ ఫోర్ ఎంత? Ninety three. Right, cross addition result ఎప్పుడూ సమానం. ఇది డీవియేషన్ మెథడ్. అదే చైనీస్ ఈ టెక్స్ట్ బుక్లో ఇంకో మెథడ్ యూజ్ చేస్తారు. ఆ మెథడ్ ఏంటంటే డయాగ్నల్ మెథడ్. అదేంటంటే డయాగ్నల్ మెథడ్. డయాగ్నల్ మెథడ్ ఏం చెప్తారు sir? Ninety six into ninety seven ఇదే కదా దీని ఆన్సర్ కావాలి. చాలా జాగ్రత్తగా చూడండి సార్. తొంభై ఆరుకి ఎన్ని డిజిట్లు ఉన్నాయి? రెండు డిజిట్లు ఉన్నాయి. తొంభై ఏడుకి ఎన్ని డిజిట్లు ఉన్నాయి? రెండు డిజిట్లు ఉన్నాయి. Two by two matrix develop చేయండి. తొంభై ఆరుకి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? రెండు డిజిట్స్. తొంభై ఏడుకి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? రెండు డిజిట్స్. సో డయాగ్నల్స్ జాయిన్ చేయండి, డయాగ్నల్స్ జాయిన్ చేయండి. ఆరు తొమ్మిదిల యాభై నాలుగు, తొమ్మిది తొమ్మిదిల ఎనభై ఒకటి, ఆరేళ్ల నలభై రెండు, తొమ్మిదేళ్ల అరవై మూడు, తొమ్మిదేళ్ల అరవై మూడు. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తొంభై ఆరు అనేది టూ డిజిట్స్, తొంభై ఏడు అనేది two digits. Two by two matrix develop చేశాను. ఈ డయాగ్నల్స్ అన్నీ కలిపాను, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొనలు కలిపాను.
సో ఆరు తొమ్మిదిలెంత యాభై నాలుగు, యాభై ఐదు పైన నాలుగు కింద, తొమ్మిది తొమ్మిదిలెంత ఎనభై ఒకటి, ఎనిమిది పైన ఒకటి కింద, ఆరేళ్ళెంత నలభై రెండు, నాలుగు పైన రెండు కింద, నైన్ సెవెన్ జార్ ఎంత సిక్స్టీ త్రీ, ఆరు పైన మూడు కింద. కింద నుంచి పైకి డయాగ్నల్ బై డయాగ్నల్ రండి, రెండు. ఇదెంత అవుతుంది? నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది, ఎనిమిది ప్లస్ మూడు పదకొండు, ఒకటి ఒకటి క్యారీడ్, ఒకటి క్యారీడ్, టూ డిజిట్స్. మళ్ళీ చూడండి సార్, నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది, ఎనిమిది ప్లస్ మూడు పదకొండు, ఒకటి ఒకటి క్యారీ, ఆరు ప్లస్ ఒకటి ఏడు, ఏడు ప్లస్ ఒకటి ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు, పదమూడులో యూనిట్ డిజిట్ రాశాను, ఎనిమిది ప్లస్ ఒకటి ఎంత తొమ్మిది, ఆన్సర్ ఎంత నైన్ త్రీ వన్ టూ. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వాల్యూ ఎంత రెండు, ఈ వాల్యూ ఎంత ఎనిమిది ప్లస్ మూడు పదకొండు, ఒకటి ఒకటి క్యారీ, ఏడు ఎనిమిది ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు, మూడు ఒకటి క్యారీ, ఎయిట్ ప్లస్ వన్ ఎంత నైన్, ఆన్సర్ ఎంత నైన్ త్రీ వన్ టూ. ఈ మూడు పద్ధతులు మీకు ఏ వీడియోలు చూసినా ఏ టెక్స్ట్ బుక్లు చదివినా ఈ మూడు పద్ధతులు తెలుస్తుంది. దీనికి సింప్లెస్ట్ పద్ధతి, రైట్, నేను అర్థం చేసుకున్న పద్ధతి, నేను అర్థం చేసుకున్న పద్ధతి చిన్న పిల్లోలకు పెద్దవాళ్లకు అస్సలు ఒక్క డౌట్ కూడా రాని పద్ధతి. Diagonal method, criss cross method ఇదేమీ లేదు సార్. మ్యాథ్ని అతి సులువుగా అర్థం చేసుకునే పద్ధతి. ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఏంటి? Ninety six into ninety seven. ఇప్పటి వరకు మీరు ఎక్కడ కూడా ఈ కాన్సెప్ట్ చూసుండరు sir. Ninety six into ninety seven. Step number one, ఏదో ఒక డిజిట్ నంబర్ని తీసుకోండి, తొంభై ఆరు, దాన్ని రివర్స్ చేయండి. తొంభై ఆరుని రివర్స్ చేస్తే ఎంత? అరవై తొమ్మిది. ఏదో ఒక నంబర్ని తీసుకోండి, రివర్స్ చేయండి, రివర్స్ చేయండి. లెఫ్ట్ నుంచి రైట్కి ఫస్ట్ తొంభై ఏడు ఇక్కడ రాస్తా, తొంభై ఏడు ఇక్కడ రాస్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి సార్. దీన్ని స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క డిజిట్ రైట్కి గుంజుకుంటూ వెళ్తాను. ఫస్ట్ తొంభై, నేను అది కూడా చెప్తాను రివర్స్ ఎందుకు చేశాను. రైట్ తొంభై ఆరుని రివర్స్ చేశాను, అరవై తొమ్మిది. ఈ నంబర్ని ఫస్ట్ ఆ డిజిట్కి లెఫ్ట్ సైడ్ రాశాను. ఒక్కొక్క డిజిట్ గుంజుకుంటూ రైట్కి వెళ్తాను, ఒక్కొక్క డిజిట్ గుంజుకుంటూ రైట్కి వెళ్తాను. ఇది అరవై తొమ్మిది, ఈ తొంభై ఏడును ఒక డిజిట్ ముందు గుంజిన ఏడు. సిక్స్ సెవెన్ జార్ ఎంత? సిక్స్ సెవెన్ జార్ ఎంత sir? Forty two. Forty two ఇక్కడ రాయండి, ఫార్టీ టూ ఇక్కడ రాయండి. మళ్ళీ దీన్ని ఇంకో డిజిట్ రైట్ గుంజండి, అరవై తొమ్మిది into ninety seven. Are you all with me?
మళ్ళీ రైట్ గుంజండి, తొమ్మిది ఈ దీన్ని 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 మల్టిప్లై చేయండి, సేమ్ డిజిట్లు కదా. ఆరు తొమ్మిదిలు ఎంత? యాభై నాలుగు. తొమ్మిది ఏళ్ళెంత? అరవై మూడు. యాభై నాలుగు ప్లస్ అరవై మూడు ఎంత? నూట పదిహేడు. ఇక్కడ రాయండి. మళ్ళీ దీన్ని రైట్ గుంజండి, అరవై తొమ్మిది ఇంటూ తొంభై ఏడు. Are you all with me? Same side same. తొమ్మిది తొమ్మిదిలు ఎంత? ఎనభై ఒకటి. ఎనభై ఒకటి. Are you all with me? నేను తొంభై ఆరుని రివర్స్ చేసిన, అరవై తొమ్మిది తొంభై ఏడు పక్కన పెట్టాను. మెల్లమెల్లగా ఒక్కొక్క డిజిట్ మూవ్ చేసుకుంటూ వెళ్తాను. ఇక్కడ లాస్ట్కి ఏమైంది? అరవై తొమ్మిది తొంభై ఏడు. తొంభై ఏడు ట్రావెల్ అవ్వాలి సార్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ట్రావెల్ అవ్వాలి. Are you all with me? అయిపోయింది ఆన్సర్. తొమ్మిది తొమ్మిది ఎనభై ఏడు. యూనిట్ డిజిట్ రాయండి, రెండు. నూట పదిహేడు ప్లస్ నాలుగు నూట ఇరవై ఒకటి, ఒకటి పన్నెండు carry. Eighty one plus twelve ఎంత? Ninety three. Are you all with me? నేను అర్థం చేసుకున్న మల్టిప్లికేషన్ కాన్సెప్ట్, నేను అర్థం చేసుకున్న మల్టిప్లికేషన్ కాన్సెప్ట్. ఇప్పుడు అరవై తొమ్మిది ఉంది సార్, తొంభై ఏడు అరవై అరవై తొమ్మిది తొంభై ఏడు తోటి మల్టిప్లై చేయాలి, మల్టిప్లై చేయాలి కదా. సో సపోజ్గా అరవై తొమ్మిది అనుకో, ఒక ట్రైన్ అనుకోండి, తొంభై ఏడు అనేది ఒక ట్రైన్ అనుకోండి, రైట్? సో మల్టిప్లై చేయాలంటే స్టార్టింగ్ మీట్ అవ్వాలి, ఎండింగ్ మీట్ అవ్వాలి. ఆమె రైట్? ఒక ట్రైన్ నంబర్ తొంభై ఏడు, ఇంకో ట్రైన్ నంబర్ రైట్ అరవై తొమ్మిదిని కలవాలి. ఈ తొంభై ఆరుని రివర్స్ చేశా, తొంభై ఆరుని రివర్స్ చేశాను. ఇప్పటి వరకు మీకు ఎక్కడ కూడా కనిపించని కాన్సెప్ట్. సి నా ప్రయత్నం వల్ల ఏంటంటే స్కూల్ పిల్లలకు నా మూడవ తరగతిలో స్టార్ట్ అయ్యి తొమ్మిదో తరగతి వరకు స్కూల్ పిల్లలకు కరెక్ట్గా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అర్థమవుతే లక్షలు ఏ యాక్చువల్గా అయితే మీకు అనిల్ నాయర్ లాంటి టీచర్ మీకు స్కూల్లో దొరికితే ఈ కోచింగ్ కూడా మీకు అవసరం లేదు సార్, మీరే స్వశక్తితో ఆలోచిస్తారు. తొంభై ఆరుని రివర్స్ చేస్తే అరవై తొమ్మిది, ఈ తొంభై ఏడు రైట్ అరవై తొమ్మిది తోటి మల్టిప్లై చేయాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్. అరవై తొమ్మిది ఫస్ట్ ఒక డిజిట్ జరిపిన ఆరేళ్ల నలభై రెండు, యాజ్ యూజువల్గా ఆరేళ్ల నలభై రెండు ఇక్కడ రాశాను. మళ్ళీ ఒక డిజిట్ జరిగింది, అరవై తొమ్మిది తొంభై ఏడు, స్ట్రైట్ మల్టిప్లికేషన్, ఆరు తొమ్మిదిల తొమ్మిది ఏళ్ళ, ఆరు తొమ్మిదిల తొమ్మిదేళ్ల, తొమ్మిదేళ్ల అరవై మూడు, ఆరు తొమ్మిదిల యాభై నాలుగు, మళ్ళీ నూట పదిహేడు, రైట్ అరవై తొమ్మిది, మళ్ళీ ఒకటి జరిగింది, nine nine jar eighty one. Only unit digit మాత్రమే రాయండి ఆన్సర్ టూ. ఫోర్ ఇక్కడ జరిగితే వన్ సెవెంటీన్ ప్లస్ ఫోర్ ఎంత? One twenty one, one twelve carried, nine three one two. ఆడికి అట్లా చెప్తే ఇప్పుడు ఇట్లా పిల్లోడికి మీరు చెప్పి చూడండి, ఇట్లా మీరు పిల్లోడికి చెప్పి చూడండి, వాడు భయపడతాడు. వాడు మ్యాథ్స్ అనేది వాడు భయపడతాడు. అందరికీ లాజిక్ అర్థమైందా? Are you all with me? Ninety six into ninety seven. Sir ఇది ఇది మీకు చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది సార్, కానీ దీని వెనకాల కొన్ని గంటల కృషి ఉంది. కొన్ని వెనకాల ప్రాబబ్లీ మీరందరూ పండుకున్నప్పుడు నాలుగున్నర ఐదున్నర వరకు అసలు లోపట ఏం జరుగుతుంది రైట్ అనేది లోపటికెళ్ళి నేను డెవలప్ చేసింది. సిక్స్ సెవెన్ సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ వన్ బై వన్. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడ నుంచే వచ్చింది. పిల్లోడికి ఈజీగా అర్థం కావాలి సార్, పిల్లోడికి ఈజీగా అర్థం కావాలి. నా ఇక్కడ చూడండి సార్, రైట్, ఇక్కడ మీకు six seven are forty two, six seven are forty two. ఇక్కడ చూడండి సార్, సిక్స్ సెవెన్ జార్ మీకు forty two, six seven are మీకు ఫార్టీ టూ. మీకు ఇక్కడ ఆరు ఇంటూ ఏడు కనబడుతుంది. అదే నేను తొంభై ఆరుని రివర్స్ చేశాను. స్ట్రైట్ లైన్లో ఉండే Multiplication అంటే ఈ రెండు మల్టిప్లై చేయండి అంతే, ఇంకేం లేదు. అది చేయడానికి తొంభై ఆరుని తిప్పాను, అరవై తొమ్మిది, six seven are forty two. నేను నా క్లాస్ విన్న తర్వాత మీరు ఎవరికైనా క్రిస్టల్ క్లియర్గా జీరో డౌట్ లేకుండా ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్. ఆరేళ్ల నలభై రెండు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడి నుంచే వచ్చింది, రైట్. ఈ స్ట్రైట్ క్రాస్ మార్కు మొత్తం ఈ క్రాస్ మార్క్ అనేదే నేను తీసేశాను, అందుకే తొంభై ఆరుని అరవై తొమ్మిది అనుకున్నాను. Are you all with me? Next ఇక్కడ చూడండి సార్, తొమ్మిది ఆర్ల తొమ్మిది ఏళ్ల, ఇది ఇక్కడ చూడండి, తొమ్మిది ఆర్ల తొమ్మిది ఏళ్ల. Are you all with me? క్రాస్నే నేను సీదా పెట్టాను అంతే, క్రాస్నే నేను సీదా పెట్టాను. తొమ్మిది తొమ్మిదిలా ఎనభై ఒకటి, తొమ్మిది తొమ్మిదిలా ఎనభై ఒకటి. అక్కడ వాడు ఏం చెప్తాడు? ఇట్లా అంటాడు, ఇట్లా ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు. అదే three digit into three digit వేస్తే ఇంకా కష్టమైపోతుంది. అందుకే simple logic, straight line multiplication. అందరికీ క్లియరా సార్? మీకు ఒక్క డౌట్ రాదు నా క్లాస్లో సార్, రైట్? అంత క్రిస్టల్ క్లియర్గా సబ్జెక్ట్ క్లారిటీ వస్తుంది, రైట్? క్రిస్సు క్రాసు టూ డిజిట్స్కి ఇట్లా, త్రీ డిజిట్స్కి first digit into third digit two two, అదే సోది లేదు, రైట్? ఇంకో ఎగ్జాంపుల్, ఇంకో ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి sir, four thirty two into seven eighty seven, four thirty two into seven eighty seven. Calculation మీరే చేయండి, నేను జస్ట్ ప్రాసెస్ చెప్తాను. దాన్ని ఫస్ట్ రివర్స్ చేయండి. Two thirty four, seven eighty seven అనే ట్రైన్ ఇక్కడ ఉంది, టూ థర్టీ ఫోర్ అనే ట్రైన్ ఇక్కడ ఉంది. Step by step bogie by bogie దాటుకుంటూ వెళ్ళాలి, భోగి బై భోగి దాటుకుంటూ వెళ్ళాలి. రెండు ఒక భోగి అనుకోండి, టూ మూడు ఒక భోగి అనుకోండి, నాలుగు ఒక భోగి అనుకోండి. Seven eighty seven. First step ఏంటి? ఇది. Are you all with me? Second step ఏంటి? Two thirty four.
ఇది థర్డ్ స్టెప్ ఏంటి? Two thirty four into seven eighty seven. Fourth step ఏంటి? టూ థర్టీ ఫోర్, మెల్లగా ఇది జరిగితే seven eighty seven. Last step ఏంటి? Two thirty four seven eighty seven. ఇది మీకు అందరికీ అర్థమైందా? భోగి బై భోగి దాటుకుంటూ వెళ్ళాలి. ఒక ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి మూడు భోగీలు ఉన్నాయి. ఫస్ట్ భోగి ఏమో రెండు, సెకండ్ సెకండ్ భోగి మూడు, థర్డ్ భోగి ఏంటి నాలుగు. ఏడు వందల ఎనభై ఎనిమిది అనేది ఇంకో ట్రైన్, దానికి భోగి బై భోగీలు ఉన్నాయి. ఏడు ఎనిమిది ఏడు మూడు భోగీలు ఉన్నాయి. ఫస్ట్ భోగి ఈ ఫస్ట్ భోగిని దాటుతుంది. Are you all with me? మెల్లగా డిజిట్ బై డిజిట్ మూవ్ అవ్వుకుంటూ వెళ్ళండి. చాలా సింపుల్ సార్. మీకు నా పిల్లలకు ఈజీ చేయడానికి ఒక చేసిన ఒక చిన్న ప్రయత్నం. ఏడు రెండ్ల పద్నాలుగు, ఎనిమిది రెండ్ల పదహారు, మూడు ఏళ్ల ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ప్లస్ పదహారు ముప్పై ఏడు. Are you all with me? Right. నాలుగు ఏళ్ల ఇరవై ఎనిమిది, మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు, రెండు ఏళ్ల పద్నాలుగు. Twenty four plus twenty eight fifty two plus fourteen sixty six. ఉన్నారా సార్ అందరూ? అందరికి అర్థమైంది కదా సార్? రైట్. మూడు నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు, మూడు ఏళ్ల ఇరవై ఒకటి. పిల్లలకు అర్థం కావడానికి చాలా ఈజీ. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది. లాజిక్ అందరికీ క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి రిప్లై చెయ్యండి సార్. మనం ఇలానే చూద్దాం సార్, ఇలానే మీరు జస్ట్ నా క్లాసెస్ వినాలంతే సార్. జస్ట్ టైం తీసుకొని జనరల్గా నేను ఏంటంటే కంటెంట్ డెవలప్మెంట్ మీద ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కూర్చుంటాను. కంటెంట్ డెవలప్మెంట్ చేసేవారే టీచింగ్ బాగా చెప్తారు అని పూర్తిగా నమ్మేవాడిని సార్. ఎవరైతే క్వశ్చన్లు ప్రిపేర్ చేసే సత్తా ఉందో వాళ్ళ క్లాస్ టెన్ టైమ్స్ మామూలుగా ఒక క్వశ్చన్లు ఒకడు ప్రిపేర్ చేస్తాడు, మనం సాల్వ్ చేస్తాం. అందరూ రిప్లై చేయండి సార్. ఈ లాజిక్ అందరికీ క్లియర్ అవుతే దయచేసి రిప్లై చేయండి. అఫ్ కోర్స్ మనకు ఆన్సర్ ఆప్షన్లు గనక ఉంటే మనం ఏం చేస్తాము, నాలుగు వందల ముప్పై రెండు, ఇది డిజిటల్ సమ్ ఎంత, తొమ్మిది, తొమ్మిది into any number answer digital sum ఎంత కావాలి, తొమ్మిది. అది మనం ఆల్రెడీ డిజిటల్ సమ్లో డిస్కస్ చేసాం, ఆల్రెడీ డిజిటల్ సమ్లో డిస్కస్ చేసాం. లాజిక్ క్లియర్ కదా, ఎక్కడ కూడా ఎక్స్ప్లెనేషన్లో ఏ డౌట్ కూడా లేదు. ఇది రెండో డౌట్ సార్, నాకు Multiplication అర్థం కావట్లేదు సార్. ఒక పదిహేను రోజులకు ఒకసారి ఒకసారి ఇట్లాంటివి వచ్చి మ్యాథ్ వితౌట్ మ్యాథమెటిక్స్ అనే స్పెషల్ సెషన్స్ తీసుకుంటాను సార్.